The Aroma Group of Companies చెందిన the Aroma Coffee and Cream నూతన బ్రాంచ్ గుంటూరు రాజేంద్రనగర్ 3వ లైన్ మెయిన్ రోడ్ నందు ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా the Aroma Group of Companies chairman Ganta Sivanageswararao, MD Ramisetti Geetha మీడియాతో మాట్లాడుతూ the Aroma Coffee and Cream ను కుటుంబ సమేతంగా సందర్శించే విధంగా డిజైన్ చేశామన్నారు. ఏ ఫుడ్ ఐటమ్స్ అయినా ఇక్కడ స్పెషల్ అన్నారు. శుచి శుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తామని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా మా బ్రాంచ్లు ఉన్నాయని, గుంటూరు నగరంలో కొత్తగా మరో 2 కేఫ్లు ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. లగ్జరీ కేఫ్ అయినప్పటికీ మధ్యతరగతి ప్రజలకు అనుగుణంగా ఇక్కడ ధరలు ఉంటాయని చెప్పారు.
మీరే ఇచ్చారు ఫీడ్బ్యాక్, మీరే ఎక్సలెంట్.
అంటే పెట్టి 5 నిమిషాలు.
ఆవిడ స్పెసిఫిక్ డౌట్లు ఏం అడగట్లా. అంటే వాళ్ళంటే ఏదో ఒకసారి ఫోన్ లో మాట్లాడుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఆవిడ మాట్లాడలేదు కదా, ఏమైనా స్పెసిఫిక్ క్వశ్చన్ అడగాల? ఒకసారి ఎప్పుడో ఫోన్ చేసింది.
నెక్స్ట్ మాది ఉంది పైన. ఇప్పుడు ఈరోజు కాదు, 28 అనుకుంటా.
కంపెనీస్ నుంచి ఈరోజు నూతనంగా గుంటూరు సిటీలో అరోమా కేఫే అని ఒక మోడర్న్ కేఫే. అంటే అన్ని కేఫేలు చూస్తూనే ఉంటారు కస్టమర్స్, ఇది ఒక డిఫరెంట్ గా ఉంటుంది. అంటే ఇవాళ రోజున ప్రతి కస్టమర్ కూడా ఒక ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వాటికే మేము కూర్చోవాలి, మా వాటికే ప్రైవసీ ఉండాలనుకునే టైప్లో కూడా ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు. చిన్న చిన్న ఎంగేజ్మెంట్స్ కానివ్వండి, ఓ 10 మంది 15 మంది ఎక్కడో మండపాలు ఇలాంటి వాటిలో కంటే ఇక్కడ చూసుకుంటానికి ఒక అవకాశాన్ని కల్పించాం. అది కూడా ఫ్రీగా, ఎలాంటి కాస్ట్ లేదు. ఈవెంట్ చేసుకున్నా కానివ్వండి, బర్త్డేస్ చేసుకున్నా కానీ ఇది. అదేవిధంగా అంబియన్స్ అంటే లోపలికి రావటంతో మనం ఏదో ఒక అద్భుతమైన లోకంలో పోయినట్టు ఉంటుంది కేఫేలో. అదేవిధంగా అరోమా రెస్టారెంట్లో కూడా 1 ఇయర్ బట్టి కస్టమర్ దేవుళ్ళు చాలా ఆదరించి గుంటూరులోనే ఒక టాప్ ఎండ్ పొజిషన్లో నిలిపారు అరోమా రెస్టారెంట్ని. అదేవిధంగా దాని నుంచి వచ్చిన ఒక సంస్థే అరోమా కేఫే. దీనిలో మల్టీ కిచెన్ అంటాం. అంటే ఉదాహరణకి చైల్డ్ దగ్గర నుంచి పెద్దోళ్ళ బట్టికి ఏమేమి ఫుడ్ కావాలో ఆల్ ఫుడ్స్ ఉంటాయి. అది నాన్ వెజ్, వెజ్, అదేవిధంగా కూల్ ఫుడ్స్, అన్ని ఫుడ్స్ కూడా దీనిలో చాలా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఇంత హైఎండ్లో ఉండగానే మధ్యతరగతికి చాలా దగ్గర గుంటూరు హెడ్ ఆఫీస్గా చేసుకొని వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి వాటికి బ్రాంచెస్ని త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. అదేవిధంగా గుంటూరులో నెక్స్ట్ మంత్ ఒక 2 కేఫే, అరోమా కేఫే కూడా ప్రారంభమవుతుంది. ఒక కేఫే లక్ష్మీపురంలో రిలయన్స్ ఆపోజిట్ కాంప్లెక్స్ లో స్టార్ట్ అవబోతుంది next month.
Thank you. First of all, group of company Aroma group of కంపెనీకి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నాగేశ్వర సార్ కి అండ్ గీతా మేడం కి MDs, thank you so much sir. And ఇక్కడ కస్టమర్స్ గురించి తీసుకుంటే యాక్చువల్ గా ఇటువంటి కెఫే నేను హైదరాబాద్ లో తప్ప ఇంకా మన గుంటూరులో ఎక్కడైతే చూడలేదు. అండ్ ఇక్కడ wonderful customer receiving and wonderful food అండి. ఎక్కడ బయట మనం స్టాక్ చేసి మనం ఇస్తాం, కానీ మన మేనేజ్మెంట్ ఎలా చేస్తుందంటే ఎప్పటికప్పుడే స్టాక్ తెప్పించి అప్పటికప్పుడే ప్రిపేర్ చేయించి పెడతారు. సో అది చాలా కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంటుంది. రివ్యూస్ లో కూడా చెక్ చేసుకోవచ్చు, 5 స్టార్ రివ్యూ ఉంటుంది మనది. అండ్ ఫుడ్ క్వాలిటీకి వస్తే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇటువంటి క్వాలిటీ మనకి ఎక్కడ కూడా ఇవ్వరు, చాలా బాగుంటుంది. అండ్ పార్టీస్ కి వస్తే మనం పార్టీ సెలబ్రేషన్స్ కి బయటకు వెళ్తే డెకరేషన్ చార్జెస్ చేస్తారు అండ్ ఇంకా what ever charges చేస్తా ఉంటారు. బట్ మన దాంట్లో మొత్తం
Have this a good opportunity from Aroma. ఇక్కడ మన దగ్గరికి వచ్చేసరికి అరోమాలో so different kind of items మన దగ్గర ఉంటాయి. సో ఎక్కడికి వెళ్ళినా ఏ రెస్టారెంట్ లో అన్ని అవైలబుల్ ఉంటాయి, కానీ పీస్ఫుల్ గా మనం ఎక్కడ తినలేం. Some disturbances like atmosphere or food, anything else. But here when we enter into the Aroma, we can enjoy the food with atmosphere and the nature of the vibes. So we can chill with the food. So ఏంటంటే this is the special thing what we have to approve, that Aroma is the brand of the food, atmosphere for anything else. So my good opinion is Aroma is the best in the, I think in the states. So ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయి, what we want, what we to eat here. So ఏంటంటే మన దగ్గర మల్టీ క్విజన్ కాబట్టి మల్టీ క్విజన్ ఎక్కడైనా దొరకవచ్చు ఏదైనా, బట్ అది బెస్ట్ ఫుడ్ అనేది మన దగ్గర అరోమాలో దొరుకుతుంది అనమాట. మనకి ఏ టైప్ ఆఫ్ ఫుడ్ కావాలి, ఏ టైప్ ఆఫ్ టేస్టెస్ కావాలి, ఎలా కస్టమర్ కి ఫుడ్ ఇస్తే వాళ్ళు సాటిస్ఫై.
కెఫే లైక్ రెస్టారెంట్ ఎలాగో మనకి పబ్లిక్ లోకి వెళ్ళిపోయింది, అది ఒక లెవెల్లో వెళ్ళిపోయింది. ఇప్పుడు కెఫే అండ్ క్రీమ్స్ అనేది సపరేట్ గా యూనిక్ గా అన్ని కాఫీ, కోల్డ్ కాఫీస్ కానీ ఈ వెస్ట్రన్ డైనింగ్ ఎట్లాగా నడుస్తుందో ఈ కెఫే కూడా సేమ్ అంతే లగ్జరీ అండ్ అంబియన్స్ తో మేము ముందుకి రావడానికి రెడీ అయ్యింది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇంత లగ్జరీగా కెఫే అనేది మన గుంటూరులో ఇప్పుడు దాకా లేదు. అన్ని ఐటమ్స్ లైక్ కాఫీ, వాఫిల్స్ ఒక్క ప్లేస్ లో దొరికేది మన అరోమా కెఫే అండ్ క్రీమ్స్.
సో కమ్ త్రూ, విజిట్ చేయండి, ఎక్స్పీరియన్స్ అవ్వండి అండ్ అంబియన్స్ ని ఎంజాయ్ చేయండి. And party hall is special ఉంది. సో పార్టీస్ కి కానీ, గెట్ టుగెదర్స్ కి కానీ, లైక్ చిన్న చిన్న మీటింగ్స్ కి కానీ, స్టూడెంట్స్ గెట్ టుగెదర్స్ కూడా చాలా లగ్జరియస్ గా అంబియన్స్ అదంతా ఉంటుంది అని చెప్పి.